TV triple nine news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే శేరిలింగంపల్లి నగరంలో నిత్యం ఎక్కడో ఒక చోట డ్రగ్స్ సరఫరాదారులు పట్టుబడుతూనే ఉన్నారు. తాజాగా ఎండిఎంఎస్ డ్రగ్స్ సరఫరా చేస్తున్న అనంత అంతర్రాష్ట్ర డ్రగ్స్ పెడ్లర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఇందుకు సంబంధించిన వివరాలను మాదాపూర్ డీసీపీ వినీత్ మీడియాకు వెల్లడించారు. జార్ఖండ్ రాష్ట్రం జంషేర్పూర్కు చెందిన శతాబ్ది మన్నా కర్ణాటక రాజధాని బెంగళూరులో ఉంటుంది. ఉద్యోగం లేకపోవడంతో చెడు వ్యసనాలకు అలవాటు పడిన ఆమెకు ఆఫ్రికా రాష్ట్రానికి చెందిన వారెన్ కొక్కరంగాతో పరిచయం ఏర్పడింది. దీంతో ఇద్దరు కలిసి డ్రగ్స్ సరఫరా చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో కొకరంగా నుండి ఎండిఎంఏ డ్రగ్స్ తీసుకున్న శతాబ్ది మన్నా హైదరాబాద్ మియాపూర్లో డ్రగ్స్ డెలివరీ చేసేందుకు నగరానికి వచ్చింది. ఇక ఈ కార్యక్రమంలోనే సమాచారం అందుకున్న టీఎస్ న్యాప్ అధికారులు కూడా మియాపూర్ పోలీసులు సహారంతో అక్కడికి బస్టాండ్ వేచి ఉన్న శతాబ్ది మన్నాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆమె వద్ద నుంచి దాదాపు ఆరు లక్షల రూపాయల విలువైన అరవై గ్రాముల ఎండిఎంఎస్ డ్రగ్స్ను, ఒక మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. ఆఫ్రికాకు చెందిన కొకరంగా పరారీలో ఉన్నాడని తెలిపారు.
బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ తర్వాత అమెజాన్లో పనిచేస్తుంది. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ టు ట్వంటీ టూ బెంగళూరులో చదువుకుంది. తర్వాత అమెజాన్లో పనిచేస్తాను.
స్టిల్
ఇంకా అంటే అదేనండి, వర్క్ ఫ్రమ్ హోమ్ కదండి ఇప్పుడంతా.
Warren Kokarango was a student.
అమ్మాయితో friend, common friend, student, college యూనివర్సిటీ చదివేటప్పుడు.
డబ్బులు వచ్చే జీతం సరిపోక చేస్తుంది, లావిష్ లైఫ్.
Lavish life is important part.
Money required for sustenance and lavish life రెండింటికి. అండ్ we student visa మీద బెంగళూరులో కూడా I think last week కూడా టూ త్రీ అరెస్ట్ అయినాయి. It's all student visa మీద వాళ్ళు they come on student visa and do all these things. So majority of these people are students. ఇట్లా అమ్మాయిలు are coming from different areas, especially from backward area like Chhattisgarh, Jharkhand, Rajasthan. అలాంటి అమ్మాయిని ఈ సిటీ లైఫ్ చూపెట్టడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, so they are easy to manipulate and go ahead. So అట్లా they are using
డబ్బులు ఆశ
చూపెట్టి. ఎస్ ఎస్
సార్, మన లాస్ట్ టూ డేస్ బ్యాక్ మాదాపూర్లో ట్వంటీ మెంబర్స్ చేస్తే కనిపించింది గంజాయి సంబంధించి. అది
అది బ్రిస్టో.
పబ్కి సంబంధించిన వాళ్ళు కూడా కొంత ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి పెట్టారు.
పబ్ సంబంధించి ఇన్వాల్వ్మెంట్ మనకు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇప్పుడు ఏం చెప్పలేము. బట్ ఆ రోజుకైతే పబ్బులో సంబంధించి లేరు. One person got positive, urine test చేస్తే he was turn positive. He says he has come from abroad, ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడ తీసుకున్నాడని కన్ఫెస్ అయ్యాడు.
ఆ పార్టీలో వాళ్ళు కాకుండా సినీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఇంకో పార్టీ కూడా ఏమో జరిగింది. ఇంకో ఇరవై మంది కాకుండా.
ఇరవై మంది కాకుండా.
అంటే ప్రైవేట్ పార్టీస్కి వాళ్ళు స్పేస్లు ఇస్తారు. సో అట్లా స్పేస్ జరుగుండేది, కానీ డ్రగ్స్ పార్టీ అయితే జరగదు.
సార్, ఈ సిక్స్ ల్యాక్స్ ట్వంటీ సిక్స్ ల్యాక్స్?
సిక్స్.
ఆరు లక్షలండి, ఆరు లక్షలు.
ట్వంటీ సిక్స్ అని వచ్చింది ప్రెస్ నోట్లో.
ఎపిసోడ్ చూసినాక.
టీజీ ల్యాబ్తో మన మియాపూర్ పోలీస్ కొలాబరేషన్లో ఒక అంతరాష్ట్రం, అంటే ఒక బెంగళూరు నుంచి వచ్చిన ఒక అమ్మాయి ఇక్కడ ఎండిఎంఏ అమ్ముతున్న ఆ ఒక ఇన్పుట్ మీదే మన టీం వెళ్ళి ఆమెని పట్టుకోవడం జరిగింది.
కొద్దిగా ఆడియో
ఆమెతో sixty grams of M D M A synthetic drug worth six lakhs రూపీస్ని seize చేయడం కూడా జరిగింది. సో ఈమె శతాబ్ది మన్నా, నేటివ్ ఆఫ్ జంషెడ్పూర్, జార్ఖండ్.
కొద్దిగా
ఈమె ట్వంటీ నైన్టీన్లో బెంగళూరుకి వెళ్ళి సెటిల్ అవుతుంది చదవడానికి.
కొద్దిగా
అక్కడ వారెన్ కోకరాంగో అనే ఒక ఆఫ్రికన్ పరిచయం అయి తర్వాత డబ్బుల కొరకు అతనితో కలిసి ఈ డ్రగ్ పెడ్లింగ్ స్టార్ట్ చేస్తుంది.
ఓకే.
అతను వచ్చి వివిధ ఇంటర్నేషనల్ ప్యాకెట్తో కలిసి అక్కడి నుంచి తీసుకువచ్చి hundred to two hundred grams. Unfortunately it went just బోన్కి just అవతలకి వెళ్ళింది. ఒక వన్ సైడ్ ఆఫ్ the బోనే damage అయింది. So he was immediately healed and he was discharge in four five days. Through and through wound, entry exit రెండు కూడా.
మీకు బోన్స్ ఎవరికైనా దెబ్బ దెబ్బ తగిలితే సార్ దగ్గర రండి. ఈయన బోన్ స్పెషలిస్ట్. అవునా, orthopaedic surgeon.
So he was recovered, God's grace, ఏం కాలేదు. అదే బుల్లెట్ ఎక్కడైనా హార్ట్ కో లేకపోతే లోపల ఉన్న blood vessels, major blood vessels కో దానికి తగులుంటే కూడా లాస్ట్ పర్సన్.
ఇదే ఎప్పుడు చేస్తారు, డిమాండ్ చేస్తారు?
చేస్తున్నాం, తొందరలో చేస్తున్నాం.
అక్కడ కండిషన్ లో ఉన్నాడు సార్, లేకపోతే ఫైర్ చేసేవాడు అని చెప్పి అంటున్నారు సార్ అక్కడ అతను బత్తుల ప్రభాకర్.
ఎవరు?
నమస్కారం. మనకందరికీ తెలిసిన విషయం, ఎండిఎంఏ అనే డ్రగ్ ఏదైతే ఉందో తెలంగాణలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉండదు. బయట రాష్ట్రాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, అక్కడి నుంచి ఇక్కడ సప్లై అవుతూ ఉంది. మేజర్గా మేము అబ్జర్వ్ చేసిన రెండు ఏరియాస్ రాజస్థాన్ మరియు బెంగళూరు నుంచి వస్తున్నాయనే ఇన్ఫర్మేషన్ ఉంది మనకి. దానికోసం అక్కడ వాళ్ళతో కూడా మేము కోఆర్డినేట్ చేసుకుంటూ అక్కడ కూడా ఎవరైతే వస్తున్నారో లేదంటే రాకపోకలు అనుమానాస్పదంగా ఉన్నాయో వాటి మీద అబ్జర్వేషన్ పడుతూ ఇట్లా పట్టుకోవడం జరుగుతుంది. ఈ కేసులో ఈ లేడీ శతాబ్ది మన్నా అనే లేడీ ఒక నైజీరియన్తో కాంటాక్ట్ అయ్యి డ్రగ్స్ తీసుకోవడం, తర్వాత ఇక్కడ సప్లై చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ రావడం, సైబరాబాద్ పోలీసుకి తో వాళ్ళు వాళ్ళ కోఆర్డినేషన్తో వాళ్ళు ఆపరేషన్ చేసి వాళ్ళు పట్టుకోవడం జరిగింది. అట్లానే ప్రీవియస్ త్రీ ఫోర్ మంత్స్లో చూస్తే ఈ ఎండిఎంఏ ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ మీద తెలంగాణ పోలీస్ ఉక్కుపాదం మోపుతుందని చెప్ప చెప్పదలుచుకుంటున్నాను. డిఫరెంట్ కేసెస్ మీకు మచ్చుకొని మూడు కేసులు చెప్తాను. పదకొండో ఈ ఈ రెండో నెల పదకొండో తారీఖున కూడా పేట్ బషీరాబాద్లో నలభై గ్రాముల ఎండిఎంఏ అమ్మడానికి ట్రై చేస్తున్న రాజస్థాన్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. తర్వాత పోయిన సంవత్సరం ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో I mean December ఇరవై ఐదో తారీఖున ఒక ఇరవై గ్రాముల ఎండిఎంఏ ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో, అట్లానే మూడు వందల యాభై గ్రాముల M D M A October Rajasthan based gang M D M A supply చేయడానికి వస్తే వాళ్ళు కూడా పట్టుకోవడం జరిగింది. ఎవరైనా ఈ మన ఎటువంటి డ్రగ్స్ అయినా కానివ్వండి, be it natural or synthetic drugs, ఎటువంటి వారిని వదిలేది లేదు. అండ్ మన ఇంటెన్షన్, తెలంగాణ పోలీస్ యొక్క ఇంటెన్షన్ క్లియర్గా తెలియ అందరికీ తెలియజేస్తున్నాం. Any kind of drug, natural కానివ్వండి, సింథటిక్ కానివ్వండి, ఎటువంటి సప్లయర్ కానీ ఎటువంటి పెడ్లర్ కానివ్వండి, వాళ్ళు మన రాష్ట్రంలో ఉన్నా లేకపోయినా బయట రాష్ట్రం వాళ్ళైనా వాళ్ళని వదలకుండా కంపల్సరీగా పట్టుకుంటాం. దానికోసం అంతా కష్టపడుతున్నాం. ఇదే ఈ యొక్క వేదిక మీద నుంచి మన మీడియా మిత్రుల ద్వారా కొంత ఒక విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లలకి, యూత్కి డ్రగ్స్కి దూరంగా ఉండి డ్రగ్స్ బానిస కాకుండా ఉంచి ఉండి బంగారు భవిష్యత్తు నిర్మించుకోవాల్సింది కోరుకుంటున్నాం. రెండోది పిల్లలకి, I mean parent పిల్లల తల్లిదండ్రులకి, తర్వాత వాళ్ళ గార్డియన్స్కి మన పిల్ల మన పిల్లల యొక్క యాక్టివిటీస్, వాళ్ళ యొక్క వ్యవహార, తర్వాత నార్మల్ సిటిజన్స్, ఇంకా వెల్ అందరి అందరి యొక్క సహకారం ఉంటేనే మనం డ్రగ్స్ ఈ యుద్ధం మీద గెలవగలుగుతాం. ఈ ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మన టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ నైన్ జీరో ఎయిట్ లేదంటే eight seven one two six seven double one double వన్కి దానికోసం ఇవ్వాల్సి కోరుకుంటున్నాం. Thank you.
ఇందులో కన్జ్యూమర్స్ ఉన్న ఐడెంటిఫై చేస్తాం.
ఉన్నారు ఆల్రెడీ ఒక కన్జ్యూమర్ జైల్లో ఉన్నాడు, ఇంకా మిగతా వాళ్ళు కూడా వర్కౌట్ చేస్తారు.
సార్, ఏదైనా అకేషన్ బేస్ ఇస్తే మామూలుగా ఇండివిజువల్
ఆ అమ్మాయి ఫర్ ఫస్ట్ టైం తెలంగాణ హైదరాబాద్కి వచ్చింది. ఎనీ అకేషన్ ఏమి కాదు. ఇంకా ఇంకా డీటెయిల్స్ ఇంకా మనకి ఇంటర్వేషన్లో తెలుస్తుంది, ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
ఇక్కడ ఎవరికి తీసుకొచ్చారు సార్?
అదే వన్ అక్యూజ్ అయితే మనం పెట్టాం, పేర్లు అయితే ఎనిమిది చెప్తాం. వన్ ఆఫ్ the person ఎవరైతే ఉన్నారో కన్జ్యూమర్, వాళ్ళని ఆల్రెడీ పట్టుకోవడం జరిగింది. అతను ఆల్రెడీ వేరే కింద జైల్లో ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా ఎవరున్నారో మేము డీటెయిల్స్ తీస్తాం.
ఈ నైజీరియన్ మన దగ్గర అంటే మన దగ్గరే ఉన్నాడు సార్, సప్లై చేశారు.
నైజీరియన్ మన ఇక్కడ మన తెలంగాణలో ఉన్న ఎన్ఫోర్స్మెంట్కి నైజీరియన్స్ ఇప్పుడు తెలంగాణలో ఎవరైతే డ్రగ్స్ సప్లై చేస్తున్నారో వాళ్ళు తెలంగాణ నుంచి కాకుండా ఇందాక చెప్పినట్టు టూ ఇంపార్టెంట్ ప్లేసెస్, ఒకటేమో బెంగళూరు, రెండు రాజస్థాన్ నుంచి ఎక్కువ ఆపరేట్ చేస్తారు. ఇంకొక ప్లేస్ మీద మనం ఎక్కువ ముంబై నుంచి ఆపరేట్ చేస్తారు.
బ్యాచ్ ఏమైనా ఉంది సార్ ఇక్కడ లోకల్? ఒకటి సపరేట్ వచ్చింది, ఇండివిజువల్ వచ్చింది.
అమ్మాయి వచ్చింది, మిగతా ఇంకెవరెవరితో సప్లై చేస్తున్నారో మనం ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తాం.
ఒక వరంగల్ సార్, ఎక్కడి నుంచి చేస్తాడు?
వాడిని అది వాడిని పట్టుకుంటే మనకు
ఈ ఇప్పుడు ఈ మధ్యలో చూస్తే not just in Hyderabad, ఈ గోవా, బెంగళూరు అండ్ ముంబై, రాజస్థాన్ అండ్ ఎన్సిబి చేసే అరెస్ట్ అన్నీ చూస్తే this African nations నుంచి తీసుకువచ్చడం అనేది it is a they are used as a drug carriers. So వీళ్ళు లాట్ ఆఫ్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి త్రూ ఎయిర్పోర్ట్ మీరు చూస్తూ ఉంటారు, ఇంతమంది one person arrested with one kg of M D M A. So they know how to get it different different. దీంట్లో అది N C B, National Narcotic Crime, they will be national లెవెల్లో చూస్తుంటారు. సో ఈ this Africans, for their poverty they are being used regularly. వచ్చే డబ్బులకి వాళ్ళు స్టూడెంట్ వీసా మీద వచ్చేసి ఇక్కడ ఇలాంటి పని చేసి చేస్తుంటారు. అండ్ not just that, వాళ్ళని ఇక్కడ పని కోసమని తీసుకొచ్చి వేరే పని మీద పెడతారు. హౌస్ వర్క్, హౌస్ కీపింగ్ అని తీసుకొస్తారు, అది వేరే పని మీద యూస్ చేస్తారు. సో ఇట్లా these particular thing అది సపరేట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అది అవన్నీ కంప్లీట్ అయినాక దీని మీద మనం ఎక్కువ ఇన్ఫర్మేషన్
అంటే ఏమైనా ఇంటర్నేషనల్ పెట్టారా?
డెఫినెట్లీ ఉంటుంది. ఇతను పట్టుకుంటే నెక్స్ట్ అక్కడి నుంచి కనెక్షన్ మనకు
మ్యారీడ్ అసలు మ్యారీడ్ అసలు.
ఇమేజ్ నాన్ మ్యారీడ్.